అందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ నాటుకోళ్ళ ఫామ్ చేస్తున్నటువంటి సాయి నాటుకోళ్ళ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. నాటుకోళ్ళు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు పందానికి కావచ్చు, లేదంటే మీరు ఇతరత్ర ఏట్లకైనా సరే ఉపయోగించుకోవచ్చు అండి. ఒకసారి మన అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ మనం కాకినాడ జిల్లా జగ్గంపేట దగ్గర రామవరం సాయి నాటుకోళ్ళ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. అన్న చెప్పండి అన్న, మీ ఫామ్లో ఏ ఏ కోళ్ళు ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉంటాయి ఏంటనేది ఒకసారి వివరంగా చెప్పండి.
మా ఫామ్లో వచ్చేసి 10 కోళ్ళు సేల్స్ ఉన్నాయన్న ప్రజెంట్.
ప్రజెంట్ అయితే 10 పుంజులు సేల్కి ఉన్నాయి.
10 పుంజులు సేల్స్కి అయితే ఉన్నాయన్న.
ఓకేనా. మీ దగ్గర పుంజులు ఉంటాయన్నా, పెట్టలు కూడా ఉంటాయా?
పెట్టలు కూడా ఉంటాయన్న, పందాలు కూడా ఉంటాయి మన దగ్గర.
పెట్టలు. ఓకే
ఎప్పుడు కూడా 365 రోజులు కూడా మనం సేల్ చేస్తూ ఉంటాం.
ఓకే, 365 రోజులు కూడా అమ్మకానికి అయితే మన దగ్గర పందాలు కూడా ఉంటాయి.
పందాలు కూడా వేస్తూ ఉంటాం అన్న. మనం పందాలు కూడా జోడీలు వేస్తూ ఉంటాం.
ఓకే,
ఇప్పుడు మన అడ్రస్ వచ్చేసి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అన్న మనది.
రామవరం. మీ ఫామ్ పేరు ఏంటన్నా? సాయి సాయి నాటుకోళ్ళ ఫామ్.
సాయి ఫామ్ అన్న.
ఓకేనా. దీని గురించి చెప్పండి అన్న.
ఇది వచ్చేసి కోడి నెమల అన్న.
కోడి నెమలి.
కోడి నెమల అన్న. లోపల బొంగ తెలుపు ఉంటుంది, ఎదరమ్మ నెమల ప్యాకెట్ ఉంటాయన్న.
ఓకే,
దీని కలర్ వచ్చేసి కోడి నెమల.
కోడి నెమలి అన్న ఇది. ఓకే, ఎంత ఉంటుందన్న?
ఇది 50కి వచ్చేసి 2 పందాలు చేస్తున్నాను ప్రజెంట్.
రెండు రెండు పందాలు కట్టారండి దీంతో.
2 పందాలు చేస్తున్నాను. ఇప్పుడు ఈ సంక్రాంతికి అయితే రెడీ టు ఫైట్ వేస్తాను.
ఓకే అన్న.
దీని బరువు వచ్చేసి 3 కేజీలన్నర ఉంటుందన్న.
3.5. రేట్ ఎలా ఉంటుందన్న? రేటు 18,000 అన్న.
దీని రేటు 18,000 పడుతుంది.
సో 18,000 అయితే పడుతుందని చెప్పేసి అయితే అన్న చెప్తున్నారండి. రేట్లు అనేవి ఫిక్స్డ్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. మన స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి, నెంబర్ ఫోన్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఇంచుమించు 10-15 సేల్కి అయితే ఉన్నాయండి. ఒకసారి మీరు చూడొచ్చండి ఫామ్లో. చెప్పండి అన్న, దీని గురించి చెప్పండి.
దీని కలర్ వచ్చేసి కోడి కాకన్నా.
కోడికాకి.
దీని బరువు వచ్చేసి 3 కేజీలన్నర అలా ఉంటుంది.
ఇది 3.5 అలా ఉంటుందన్న.
ఇది కూడా 50కి అలా వేసుకోవచ్చు అన్న. 50 నుంచి లక్ష వేసుకోవచ్చు.
ఓకే అన్న.
దీని బాడీ స్ట్రక్చర్ చాలా బాగుంటుంది. కాకపోతే బాడీ స్ట్రక్చర్
ఓకే, ఇది ఎంత పడుతుందన్న? రేట్ ఎలా పడుతుందన్న?
ఇదైతే 15,000 పడుతుంది.
15,000 పడుతుందన్న.
ఇదైతే నెమల అబ్రాస్ అన్న. దీని కలరు నెమల అబ్రాస్ అన్న.
నెమ్మలి అబ్రాస్ అండి. ఓకే అన్న.
భోగినాడు ఫస్ట్ రోజు అయితే మంచి కలర్ అనేది మంచిగా వేసుకోవచ్చు.
ఓకే,
ఇది 50 నుంచి లక్ష వేసుకోవచ్చు అన్న.
50 నుంచి లక్ష తీసుకోవచ్చు.
దీని కాస్ట్ వచ్చేసి 20,000 పడుతుంది.
20,000 పడుతుంది అన్న. ఇది బరువు ఎంత ఉంటుందన్న? ఇది 4 కేజీలు.
ఇది 4 కేజీలు ఉంటుంది. దీని కలర్ వచ్చేసి డ్యాగ పెట్టమారన్న.
డ్యాగ పెట్టమారండి. ఓకే, ఇది పెట్ట కలర్ లాగా ఉండి.
సేమ్ పెట్టలా ఉంటుంది డ్యాగ
ఓకే,
పెట్టమారు. దీని బరువు వచ్చేసి 3 కేజీలన్నర ఉంటుంది.
3 కేజీలన్నర.
ఇది 50 నుంచి లక్ష వేసుకోవచ్చు.
ఇది రేట్ ఎంత ఉంటుందన్న? ఇది కూడా
ఇది 18,000 పడుతుంది.
18,000 పడుతుంది. రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు.
ఇది వచ్చేసి పచ్చ డాగ అన్న కలరు.
పచ్చకాకి డ్యాగ్ అండి ఇది.
హైట్ వచ్చేసి 24 ఉంటుంది.
24 అంగుళాలండి హైటు.
24 అంగుళాలు ఉంటుంది.
ఓకే అన్న.
బరువు వచ్చేసి 3 కేజీలన్నర అలా ఉంటుంది.
3 కేజీలన్నర అలా ఉంటుందండి.
50 నుంచి లక్ష వచ్చాను. దీని రెక్క బరువు కూడా చాలా బాగుంటుంది. రెక్క బరువు ఉంటుంది. రెక్క బరువు కూడా చాలా పెద్దది. హెవీ బోన్ కూడా, హెవీ బోన్ కూడా.
ఓకే అన్న. ఇది ప్రైజ్ ఎలా ఉంటుందండి ఇది రేటు?
ఇది వచ్చేసి 14,000 పడుతుంది.
14,000 అలా పడుతుందండి. ఓకే, రేట్లు అయితే ఫిక్స్డ్ కదండి. మీరు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు.